మొక్కజొన్నతో చేసుకునే ఈ breakfast చాలా సులువుగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. ఇంటిల్లి పాదికి అందరికీ నచ్చుతుంది, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మొక్కజొన్న విత్తనాలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా వాటర్ని వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బన్సీ రవ్వ అయితే వేసుకోవాలి. అదే గోధుమ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే సరి సమానం వేసుకోవాలి. మొక్కజొన్న విత్తనాలు ఒక కప్పు అయితే ఉప్మా రవ్వ కూడా ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. ఈ వాటర్ కూడా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి మనం. ఇక్కడ నాకు ఒక గ్లాస్ అయితే పట్టింది రవ్వ మునగడానికి. ఇంకా ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత బాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా బాగా సెట్ చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా నానపెట్టేసుకోవాలి వీటిని. ఇందులో కాంబినేషన్గా పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక జార్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. కారానికి తగినంత మిర్చిని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ వేయకపోతే గ్రైండ్ అవ్వదు కాబట్టి కొంచెం వేసుకున్నాను. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నాను. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది, కొబ్బరి చట్నీ. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా మినపప్పు అయితే వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఇంకా ఇందులోకి జీలకర్ర ఆవాలు కూడా కొంచెం వేసుకోవాలి. ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలా అలాగే మిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. మనకు ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి మనకు ఆనియన్స్. ఇంకా ఇలా బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఆనియన్స్ మనకు కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఇందులోకి. ఇంకా దీంతో పాటే మనకు కుక్ అయిపోతుంది కొత్తిమీర కూడా.
మనకు ఈ మాత్రం మగ్గితే చాలు. ఇక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా మనకు నీళ్ళు కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంది ఈ రవ్వ, అలాగే మొక్కజొన్న విత్తనాలు కూడా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, ఒకటేసారి పట్టదు కాబట్టి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా మిగిలిన దాన్ని కూడా ఇంకా జార్లోకి అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. వాటర్ అవసరమైతే వాటర్ అయితే కొద్దిగా ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అవ్వకపోతే ఇంకా ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనకు వాటర్ అయితే అవసరమైతే రాదు. ఇంకా మిగిలిన దాన్ని కూడా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇదే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఇంకా మనం ఆనియన్స్ అయితే మగ్గించుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత అయితే ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇంకా స్పూన్తో మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిలోకి బాగా పోపు కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఉప్పు తక్కువ అంటే ఇప్పుడు ఇక్కడ సరి చూసుకొని వేసుకోవాలి. ఇంకా మనకు పిండి అయితే ఈ విధంగా ఉంటే చాలు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి మనకు పిండి అయితే. ఇంకా ఈ పోపు అంతా వేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా ఇందులోకి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది మనకు. ఇంకా ఈ బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ బియ్యం పిండి వేయడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటుంది మనకు. ఇంకా బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాం. మన ఇంట్లో ఉండే ఇలాంటి పోపు గెరిటె అయితే ఉంటుంది కదా, ఇంకా అది పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు అంత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఒక గెరిటె పిండిని అయితే తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత అయితే తీస్తున్నాను. ఇంకా పైన మనకు బాగా కాలింది కదా, ఇప్పుడు స్పూన్తో ఇంకా నిదానంగా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇంకొక వైపు కూడా బాగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా.
ఇంకా మనకు రెండు వైపులా బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా మనకు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మరొక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఒక గెరిటె పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ప్లేట్ పెట్టేసుకొని ఒక నిమిషం లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఇంకా పైన బాగా తడి అయితే లేదు కదా, మనకు పిండి అయితే మొత్తం మారిపోయింది. ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మరొక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ప్లేట్ పెట్టడం వల్ల త్వరగా మనకు బాగా కాలుతుంది. ఇంకా మనకు పైన బాగా డ్రైగా అయిపోయింది. ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని కూడా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇంకొక సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఎన్ని అయితే అన్ని ఇలానే సేమ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న బందోసలు రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు దోశలే కాకుండా ఒకసారి మొక్కజొన్నతో ఇలా బందోసలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇందులోకి ఇంకా పచ్చి కొబ్బరి చట్నీ చేసుకున్నాం కదా, ఇంకా దాన్ని కూడా సర్వ్ చేస్తున్నాను. ఇంకా ఇందులోకి చట్నీ ఉండాలన్న అవసరం అయితే లేదు, ఒట్టిదేగానే తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి ఈ బందోసలు అయితే. చూడండి, ఎక్కడ పిండి లేకుండా బాగా ఫ్రై చేసుకున్నాను లో ఫ్లేమ్లోనే. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.